శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని, అలాగే పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు మనం చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. మరి పురోహితుల్ని వివాహం చేసుకోవాలి అన్నటువంటి ఆలోచన కలగాలి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకు? మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటం ఇది ఎవరి బాధ్యత కాదు, ఇది మన ప్రతి ఒక్కరి బాధ్యత. మనందరం కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకునేటటువంటి నేపథ్యంలో చెయ్యి చెయ్యి కలుపుతూ మనం ముందుకు సాగుదాము. అలాగే ఈ పురోహితులను వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి మనము జోహార్లు చెప్తూ మనం వారి వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు వాసవి, పంతొమ్మిది ఏడు తొంభై ఆరులో పుట్టిందండి. ఐదు గంటలకి ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికీ వెళ్ళాలండి. గార్గేయ సగోత్రము, మఖా నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి బిఏ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు అమ్మాయి పేరు కవిత, ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టిందండి. తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. కోరుకొండలో పుట్టింది. వైదికీ వెన్నాళ్ళండి. కాశ్యప సగోత్రము, అనురాధ నక్షత్రం ఒకటవ పాదము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లక్ష్మి, పదిహేడు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. రాజోల్లో పుట్టింది. వైదికీ వెన్నాళ్ళండి. వాధూల సగోత్రము, మఖా నక్షత్రం ఒకటవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు వరప్రసాద్, పద్దెనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టాడండి. మూడు ముప్పై నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. సూర్యాపేటలో పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి. కౌండిన్య సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి బీకాం చదివాడు, పురోహితుడిగా చేస్తున్నాడు. అబ్బాయికి వచ్చేసి యాభై వేల రూపాయలు ఆదాయం అండి. ఇంకా పైన కూడా చాలా రాబడి ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు శేషు శర్మ, ఇరవై పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. ఏడు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. ఆలగడ్డలో పుట్టాడు. వైదికి ములకనాడండి వీళ్ళు. భారద్వాజ సగోత్రము, అనురాధ నక్షత్రం, ఒకటవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటాడండి అబ్బాయి. పదో తరగతి చదివి వేదం చదువుకున్నాడు అబ్బాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. ఈ అబ్బాయికి వచ్చేసి ఆదాయం అరవై వేల రూపాయలు ఉంటుంది. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ. పది ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. తొమ్మిది ఇరవై నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. ఈస్ట్ గోదావరిలో పుట్టాడు. వైదిక తెలంగాణయులండి వీళ్ళు. ఆత్రేయ సగోత్రము, పునర్వసు నక్షత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. ఎస్ఎస్సి చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. అబ్బాయికి వచ్చేసి నలభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులకు కూడా ఎంతెంత ఆదాయం ఉందో. ప్రతి ఒక్కరికి అరవై వేలు, యాభై వేలు, నలభై వేలు ఈ లెక్కన ఆదాయం నెలకి ఉంటూనే ఎక్స్ట్రా అంటే అదనపు ఆదాయంగా కూడా వారికి అనేక రకాలుగా వచ్చేటటువంటి అవకాశం ఉందండి. పైగా నిత్యావసర వస్తువులు కూడా వారు పెద్దగా కొనుక్కోక్కర్లేదు. పైగా ఉండటానికి ఆవాసం కూడా కొన్ని దేవాలయాల వాళ్ళు వాళ్ళే ఏర్పాటు చేస్తూ ఉంటారు. పైగా వారికి భార్యాస్థానం యొక్క విలువ తెలుసు కాబట్టి డైవర్స్ శాతం కూడా ఉద్యోగస్తులతో పోల్చినట్లయితే చాలా తక్కువ పర్సెంట్ ఉంటుందండి. వన్ పర్సెంట్ కూడా పూర్తిగా ఉండదు. ఇవన్నీ గమనించి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా మన సనాతన ధర్మం నిలబెట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత. మనం పురోహితులకి కనుక వివాహాలు కాకపోతే మన సృష్టి ధర్మం దెబ్బతింటుంది, తద్వారా మనకి సనాతన ధర్మం కుంటుపడేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆలోచిస్తూ మా అమ్మాయిని నేను పురోహితుడికి కూడా ఇస్తాను, నా అల్లుడు వేద పండితుడు అని చెప్పుకోవడానికి నేను గర్వపడతాను అన్నటువంటి విధానంతో కనుక ఆలోచిస్తే తప్పకుండా అందరికీ వివాహాలు కుదురుతాయండి. కాబట్టి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఏదో గబగబా పరిగెడుతూ ఆలోచించకుండా, పక్కవాడేదో అలా చెప్పాడు కదా అని ఆలోచించకుండా, ఈ ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా నిలబడి ఒక్క నిమిషం కనుక ఆలోచిస్తే తప్పకుండా మార్పు, ఆలోచన విధానంలో మార్పు వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఎవరికైనా తెలిసినట్లయితే మీరు మాకు మీ వివరాలన్నీ కూడా అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా చక్కగా సేవలు పొందవచ్చండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.